హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ sankatahara chaturthi శుభాకాంక్షలు. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Sandhya Rupessh. మన లేడీస్కి ఇంట్లో ఫేవరెట్ ప్లేసెస్ ఏదైనా ఉన్నాయంటే ముందుగా పూజ గది, మరొకటి కిచెన్. కరెక్టే కదా? కిచెన్లో agneya deepam నుంచి గ్రాసరీస్ రీఫిల్లింగ్, గార్డెనింగ్, దాంతోపాటు Pantry room organization ఇవన్నీ కూడా డీటెయిల్గా మన వ్యూయర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను. ప్లెజెంట్గా గార్డెనింగ్తో స్టార్ట్ చేద్దామా? చాలామంది మన వ్యూయర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, ఇండోర్ ప్లాంట్స్ కేర్ ఎలా తీసుకుంటారు, డీటెయిల్గా ఒక వీడియోలో షేర్ చేయమని. సో మీ అందరికి కూడా యూజ్ అవుతుందని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇండోర్ ప్లాంట్స్ అన్నింటినీ ఇలా బాల్కనీలోకి తీసుకొచ్చి పెట్టేశాను. దాదాపు లివింగ్ రూమ్లో చూసుకుంటే సన్లైట్ చాలా బాగా పడుతుంది. సో ఇండోర్ ప్లాంట్స్కి సన్లైట్ కావాల్సినంత దొరుకుతుంది. కాకపోతే కొంచెం వెదర్ చల్లగా ఉన్నప్పుడు, లేకపోతే వర్షాలు పడినప్పుడు కానీ వాటికి సన్లైట్ అందకుండా ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే డైరెక్ట్గా సన్లైట్కి మనం బాల్కనీలో కానీ లేకపోతే టెర్రస్ పైన కానీ ఎక్కడైతే సన్లైట్ డైరెక్ట్గా పడుతుందో అక్కడ పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ కూడా మనకు కొంచెం డ్రై అయిపోయినట్లు, అలాగే లీవ్స్ టిప్స్ అన్నీ కూడా కొంచెం ఎల్లోగా టర్న్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మనం డైరెక్ట్ సన్లైట్లోకి పెట్టేసుకోవాలి. ఇంకొక వైపున మల్లె చెట్టు ఉంది కదా, దాన్ని ఆకులన్నీ దూసేసి ఇక్కడ వేసేసాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు వర్షాలు కూడా బాగా పడుతుంటాయి కదా, సో కొత్తగా చిగుర్లు వచ్చి మొగ్గలేసి పువ్వులు కూడా బాగా పూస్తుందని. రీసెంట్గా మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో అంటూ ఉన్నారు, మా మల్లె చెట్టు అస్సలు పూయడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదని. సింపుల్ టిప్ ఏంటంటే ఆ కొమ్మలకున్న ఆకులన్నీ నీట్గా దూసేయడం, మరొకటి ఏంటంటే సాయిల్ని లూజ్ చేస్తూ ఉండడం. ఇలా నెలకొకసారైనా చేస్తూ ఉండాలి. ఈ మల్లెపువ్వు చెట్టు బాల్కనీలో ఉంటుంది కదా, ఆ చల్లటి గాలి వీచినప్పుడు లివింగ్ రూమ్లోకి కూడా వస్తుంది. అంత మంచి సువాసన ఉంటాయి ఈ పువ్వులైతే. అమ్మవారి పూజకు అనుకుంటే తప్ప ఆ మల్లె పువ్వుల్ని కోయడం అస్సలు మనసొప్పదు నాకైతే. ఇంకా పూజలో ఆ ఒక్క పువ్వు పెడితే చాలు, ఎంత నిండుగా కళగా ఉంటుందో అసలు. ఇక ఈరోజైతే బాల్కనీలో ఉన్న ప్లాంట్స్కి అలాగే ఇండోర్ ప్లాంట్స్కి మొత్తం కూడా కేర్ కంప్లీట్గా తీసుకోవాలనుకున్నాను. ఈ లిల్లీ ఫ్లవర్స్ కూడా వాటర్ లెవెల్ అన్నది కరెక్ట్గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. నా బాల్కనీ గార్డెన్లో ఎటు చూసినా తులసి మొక్కలు, ఇంకొక వైపున శంకుపూ మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇవైతే చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకొక వైపున ఇందాక చెప్పాను కదా, ఈ సాయిల్ని మనం లూజ్ చేసుకోవాలని. సో మొత్తం కూడా లూజ్ చేసేసిన తర్వాత మనం ఏంటంటే ఎక్కువ వాటర్ అన్నది లేకుండా చూసుకోవాలన్నమాట. ఇలా చేయడం వలన ఏంటంటే ఆ రూట్స్కి మంచిగా ఆక్సిజన్ అబ్జార్ప్షన్ జరుగుతుంది. ఇంకా రూట్స్ మనకు డీపర్గా వెళ్ళి ప్లాంట్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సాయిల్ని లూజ్ చేయడం అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు మనం బియ్యం కడిగిన నీళ్లు కానీ లేకపోతే పప్పు కడిగిన నీళ్లు ఉంటాయి కదా, వాటిని వేసుకుంటూ ఉంటే మంచిగా ప్లాంట్ గ్రో అవుతుంది. ఈ రెండు ఇండోర్ ప్లాంట్స్ వచ్చేసరికి పీస్ లిల్లీ అలాగే అలోవీరా ఫ్లవర్ ప్లాంట్ కూడా ఉంది.
ఈ లివింగ్ రూమ్లో ఉన్న జేస్ ప్లాంట్ కూడా చాలా పెద్దది ఇది పాట్ అయితే. సో సాయిల్ అంతా లూజ్ చేస్తున్నాను. వాళ్ళు ఆల్రెడీ మనకు నర్సరీ నుంచి తెచ్చుకుంటున్నప్పుడే వెర్మీ కంపోస్ట్ వేసి మొత్తం కూడా సాయిల్తో మిక్స్ చేసి ఇచ్చారు. సో దీనికైతే ఎక్కువ నేను వెయ్యట్లేదు, జస్ట్ అలా సింపుల్గా సాయిల్ని మాత్రమే లూజ్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో మనకు ఆ సాయిల్కి అప్పర్ లేయర్ మొత్తం కూడా వెర్మీ కంపోస్ట్ వేశారు. ఒకవేళ ఎంత కేర్ ఇచ్చినా సరే బాగా పాడైపోతున్నాయి మొక్కలు అనుకుంటే కనుక రీపాటింగ్ చేసుకోవాలి. ఒకసారి సాయిల్తో వెర్మీ కంపోస్ట్ కానీ ఇలాంటివి మనం కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత పాటింగ్ చేసుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్ కోసమని నర్సరీకి వెళ్ళాను కదా, అప్పుడే ఈ వర్మీ కంపోస్ట్ ప్యాకెట్ కూడా తెచ్చుకున్నాను. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే ఆల్మోస్ట్ మనకు 2 to 3 months వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లాంట్ సాయిల్ పైన అంతా కూడా నేను స్ప్రింకిల్ చేసేస్తున్నాను మొత్తాన్ని కూడా. జస్ట్ మనం చేత్తోనే ఆ సాయిల్తో పాటు ఈ వర్మీ కంపోస్ట్ని కూడా మనం మిక్స్ చేసేసుకోవచ్చు. వర్మీ కంపోస్ట్ మనకు ప్లాంట్స్కి మంచిగా స్ట్రెంగ్త్ని ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన వ్యూయర్స్లో చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, హౌస్ క్లీనింగ్ కానీ పూజ కానీ ఎర్లీ మార్నింగ్ అయిపోతుంది కదా, మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా ఇంట్లో, వాటిని ఎప్పుడు మేనేజ్ చేస్తారు, ఏ టైంలో చేసుకుంటారని అడుగుతూ ఉంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈరోజు చేయాల్సిన వర్క్స్ కానీ లేకపోతే కొన్ని పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. గార్డెనింగ్ వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే. సో మీరు అడిగిన ప్లాంట్ కేర్ రిలేటెడ్ డౌట్స్ కూడా క్లియర్ అయ్యాయి దాదాపు అనుకుంటున్నాను. ఇప్పుడు షేర్ చేసిన టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. వంటగదిలో అన్నపూర్ణేశ్వరిని ఎలా ప్రతిష్ఠించుకోవాలి, ఆగ్నేయ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, క్లియర్ వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా మిస్ అయింటే కనుక లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. సో ఈరోజైతే అన్నపూర్ణాదేవి పూజ అలాగే ఆగ్నేయ దీపాన్ని నేను ఎలా వెలిగించుకుంటున్నానో షేర్ చేయాలనుకుంటున్నాను. మంగళ శుక్రవారాల్లో అలాగే ప్రత్యేకమైన పర్వదినాల్లో ఆగ్నేయ దీపాన్ని వెలిగించుకుంటాం కదా, అన్నపూర్ణాదేవి పూజను చేసుకొని ఆ కిచెన్ ప్లాట్ఫామ్ పై కుక్ చేసుకున్న దాని పక్కనే మనం దీపాన్ని వెలిగించుకున్నప్పుడు గ్రైండర్ పెట్టుకోవాల్సి ఉంటుంది, లేకపోతే మిక్సీ పెట్టుకోవడానికి కానీ ఇలాంటి వాటికి చాలా ఇబ్బంది అవుతుంది. నాకేంటంటే కిచెన్ కౌంటర్ టాప్ చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. పూజను చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆగి అమ్మవారిని అక్కడ నాకు విండో వస్తుందన్నమాట, అక్కడ ఏర్పాటు చేసుకుంటాను. ఇలా మార్చడం ఇదంతా కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకే ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ కోసం చూస్తున్నప్పుడు ఈ ఐడియా వచ్చింది. మీకు కూడా యూజ్ అవుతుంది కదా, నార్మల్గా ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లమే కదా అని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. సాయంత్రం పూజకి ముందుగానే అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని అలాగే ఒక పళ్ళాన్ని ఇంకా నా దగ్గరున్న కొన్ని బ్రాస్ ఐటమ్స్ని ఇలా అన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదేమో దీపానికి పెట్టే గ్లాస్, దాంతోపాటు బ్రాస్ కాఫీ సెట్, ఇంకా మురుగుల చిట్టు అంటాం కదా అది కూడా ఉంది. వీటన్నిటినీ కూడా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను.
మన వ్యూయర్స్లో కొంతమందికి తెలిసే ఉంటుంది, దాదాపు లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం టైంలో హౌస్ క్లీనింగ్ చేసేటప్పుడే ముందుగానే ఈ ర్యాక్స్ ఫిట్ చేయించాను కదా కిచెన్లో. అవైతే ఇప్పుడు నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా, పైన వచ్చేసరికి టీ పాట్, ఇంకొక సెరామిక్ జార్తో పాటు కిందన బ్రాస్ డెకోర్ ఐటమ్స్ లాగా వాటిని పెట్టాను. ఆ కిందనేమో అన్నపూర్ణేశ్వరిని ఒక పళ్ళెంలో ఏర్పాటు చేసుకుని పువ్వులతో అలంకరించుకుంటున్నాను. చక్కగా అమ్మవారి విగ్రహాన్ని శుభ్రపరిచి అందంగా పసుపు కుంకుమ పుష్పాలతో అలంకరించేసరికి చూడ్డానికి ఎంత కలగా అనిపించిందో. పెద్ద సైజ్ దీపపు కుంది కాకుండా కొద్దిగా చిన్న సైజుదే తీసుకున్నాను. నూనెను వడ్డించుకొని చక్కగా వత్తిని వేసి ఇలా దీపారాధన చేసుకున్నాను. మనం గమనించినట్లయితే నిత్య దీపారాధన జరిగే ఇల్లు చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. అలాగే కిచెన్లో కూడా మనకు మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి agneya deepam చాలా బాగా మనకు ఉపయోగపడుతుంది. ఇలా దీపారాధన చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పటిక బెల్లం ఉంటుంది కదా, దాన్ని సమర్పించాను. మనం చక్కగా కాచిన పాలను కానీ లేకపోతే ఏదైనా అరటిపండు పండ్లనైనా సమర్పించవచ్చు. అందంగా అమ్మవారిని ఇలా అలంకరించుకొని సాయంత్రం వేళన ప్రశాంతంగా ఇలా పూజను చేసుకున్నాను. గ్లాస్కి దీపం వేడి తగలకుండా ఇలా కవర్ చేసుకున్నాను. దీంతో మనకు చాలాసేపటి వరకు, ఇంచుమించు ఒక గంట సేపటి వరకు దీపం వెలుగుతూ ఉంటుంది. పూజ అయిన తర్వాత అమ్మవారి ముఖంలో ఆ చిరునవ్వు చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా అనిపించిందో. సపరేట్ పూజా రూమ్ లేని వాళ్ళు కిచెన్లోనైనా సింపుల్గా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామా లేదా ఒక చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నా సరే చక్కగా పూజను ఆచరించవచ్చు. నాకైతే ఇలా ప్రత్యేకంగా అన్నపూర్ణేశ్వరిని కిచెన్లో ఏర్పాటు చేసుకోవడం చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఇప్పుడు మరి గ్రాసరీస్ని నేను ఎలా రీఫిల్ చేసుకున్నాను ఆ డీటెయిల్స్ అన్నీ చూసేద్దామా? రీసెంట్గా ఐకియాకి వెళ్ళొచ్చాను కదా, సో అక్కడైతే నాకు కావాల్సిన కొన్ని కంటైనర్స్ తీసుకున్నాను. అన్నీ కూడా ఎయిర్ టైట్వి. ఈ లార్జ్ కెపాసిటీ బాక్సెస్ని నేను ఎందుకు తీసుకున్నాను అన్నది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఈ కంటైనర్స్ చాలా బాగా నచ్చాయి నాకైతే. క్వాలిటీ the బెస్ట్గా ఉంది. ఆల్రెడీ మీకు బ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా. ఈ కంటైనర్స్ కెపాసిటీ వచ్చేసరికి మనకు 2.3 లీటర్స్ వరకు ఉంది. దాదాపు 1.5 kg పైనే పడతాయి. కందిపప్పు లేకపోతే ఎలాంటి గ్రాసరీస్ అయినా సరే మనకు పురుగు పట్టకుండా ఇలాంటి ఎయిర్ టైట్ కంటైనర్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి సెట్ ఆఫ్ 2 వచ్చాయి. అన్నీ సేమ్ కంటైనర్స్ కాకుండా సేమ్ సైజువి కాకుండా రిక్వైర్మెంట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అండ్ డిజైన్స్లో తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న వచ్చేసరికి గ్లాస్ కంటైనర్స్ అన్నమాట. మొత్తం కూడా ఎయిర్ టైట్ లిడ్ వచ్చింది. ఇక్కడ చూపిస్తున్నది కూడా దాదాపు 1.5 kg వరకు పడుతుంది. ఈ స్టోరేజ్ కంటైనర్ ప్రైస్ వచ్చేసరికి సింగిల్ పీస్ 289 ఉంది. దీనికంటే కొంచెం చిన్నది అంటే 750 గ్రామ్స్ వరకు పడుతుంది అనుకుంటా, అది వచ్చేసరికి 199 ఉంది. ఎవరైనా ఐకియా షాపింగ్ వ్లాగ్ మిస్ అయింటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇలా రాగుల దగ్గర నుంచి కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే వేరుశనగ ఇవన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత రెడ్ పోహాని ఇలా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక వైపున సైమల్టేనియస్గా వీటిని ఫిల్ చేస్తూనే మనకు గోధుమ రవ్వ ఉంటుంది కదా, వీట్ దలియా, దాన్ని ఒకసారి ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది, దాంతోపాటు షెల్ఫ్ లైఫ్ కూడా పెరుగుతుంది. ఇంకొక చిన్న బాటిల్లో ఇలా డెసిగ్నేటెడ్ కోకోనట్ ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, దాన్ని ఫిల్ చేసుకున్నాను. ఎప్పుడైనా ఫ్రైస్ కానీ లేకపోతే పొడుల్లో కానీ మనం కారపొడులు చేసుకుంటుంటాం కదా, ఇడ్లీ లేకపోతే దోశల్లోకి, వాటిల్లోకి చాలా బాగుంటుంది. కిచెన్లో ఈ వర్క్స్ అన్నీ కూడా పూజ అయిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయ్యి స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ డిన్నర్ టైంకి అంతా కూడా నా ఫినిష్ అయిపోయాయి. సో డిన్నర్ ఫినిష్ అయిన తర్వాత ఇంకా కొన్ని కిచెన్ క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, వాటినన్నిటిని ఫినిష్ చేసుకుని పిల్లలకు కూడా లంచ్ బాక్సెస్ అన్నీ రెడీ చేసుకుని ఇంకా స్నాక్స్ అన్నీ పెట్టేసుకొని అన్నీ కూడా ప్రిపేర్డ్గా ఉంచుకుంటాను మార్నింగ్కి ఈజీగా ఉండడానికి. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి కొన్ని మురుకులు, అలాగే పప్పు చెక్కలు, దాంతోపాటు పల్లీలు చిక్కీ ఉంటుంది కదా అది, ఇంకా డేట్స్, కొన్ని డ్రై ఫ్రూట్స్, వీటన్నిటిని ఫిల్ చేసి పెట్టేశాను. చెప్పాలంటే ఈ వీక్ మొత్తం కూడా వర్క్స్తో టైట్గా ప్యాక్ అయిపోయాను. ఒకవైపున కిచెన్ డీప్ క్లీనింగ్, ఇంకొక వైపున బయటకు వెళ్ళడం, ఇంకా నా వర్క్స్, వీటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ మొత్తం ఫినిష్ అయ్యేసరికి ఎంత రిలాక్స్డ్గా అనిపించిందో. ఇలాంటి వర్క్స్ ఏవైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా బిఫోర్ డేనే అంటే నైటే కంప్లీట్ అయ్యే విధంగా చూసుకుంటాను. ఆల్మోస్ట్ కిచెన్లో గ్రాసరీస్ రీఫిల్లింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇడ్లీ బ్యాటర్ కోసమని వీటిని సోక్ చేసుకుంటూ ఉన్నాను. రాగి, బ్లాక్ రైస్, మినప్పప్పు, ఇంకా మనకు ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, దాంతోపాటు మనం నార్మల్గా వండుకునే రైస్ కూడా ఒక గ్లాస్, పచ్చిబియ్యం కూడా ఒక గ్లాస్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసి ఒక 3 to 4 time filter water వేసి సోక్ చేసేసుకుంటాను. ఇలా కిచెన్లో మంత్లీ వన్స్ కానీ లేకపోతే 2 months once కానీ డీప్ క్లీనింగ్ చేసుకొని అన్నీ కూడా నీట్గా రీస్టాక్ చేసుకుంటే మన పని కూడా చాలా ఈజీ అవుతుంది. అండ్ కుకింగ్ కూడా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. గోధుమ రవ్వ చల్లారిన తర్వాత ఇలా గ్లాస్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా రవ్వని డ్రై రోస్ట్ చేసుకుంటే పురుగు కూడా పట్టదు, చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఆల్మోస్ట్ కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నా ప్యాంట్రీ రూమ్ ఆర్గనైజేషన్ని మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా, సో ఇక్కడైతే ఫస్ట్ ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా షేర్ చేయాలనుకుంటున్నాను. ఒక్కోసారి ఎంత పెద్ద రూమ్స్ ఉన్నా సరే మనం పెట్టుకోవడానికి ఇబ్బందిగా అసలు ప్లేస్ లేనట్లుగా అనిపిస్తుంది. ఒకసారి మన దగ్గరున్న వస్తువులని నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఆ స్పేస్ మొత్తం కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. కిచెన్లో నాకు ప్యాంట్రీ సెక్షన్ సపరేట్గా ఉంటుంది. సో ఇందులో కింద ర్యాక్లో వచ్చేసరికి గ్రైండర్తో పాటు రైస్ కానీ లేకపోతే కొంచెం ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా ఆటా కానీ లేకపోతే ఎక్స్ట్రాగా ఉన్న గ్రాసరీస్ కానీ ఇవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇక పైన ర్యాక్లో వచ్చేసరికి నా కడాయిస్ కానీ లేకపోతే ఇడ్లీ కుక్కర్స్, ఇంకొంచెం బిగ్ సైజ్ కుక్కర్స్ కానీ గ్లాస్ లిడ్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, వీటన్నింటినీ కొన్ని ఆర్గనైజర్స్ ఉన్నాయన్నమాట, వాటిలో ఇలా అరేంజ్ చేసుకున్నాను. మెయిన్గా క్యాస్ట్ ఐరన్ వచ్చేసరికి మనకు వెయిట్ ఎక్కువ ఉంటాయి, అలాగే స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేస్తాయి. ఇలా ఆర్గనైజర్స్ మనం యూస్ చేసుకుంటే స్పేస్ తక్కువగా ఉంటుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఈ ఆర్గనైజర్ని మనం వెర్టికల్గా అలాగే హారిజెంటల్గా కడాయిస్ పెట్టుకోవడానికి లేకపోతే ఇలా తవాస్ పెట్టుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసరికి వెజల్స్తో పాటు గ్లాస్ లిడ్స్ పెడితే పగిలిపోతాయి కదా, సో అందుకే ప్లేట్ స్టాండ్లో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక ఫిల్ చేసుకున్న గ్రాసరీస్ని ఇలా షెల్ఫ్స్లో ఆర్గనైజ్ చేసేసుకున్నాను అండ్ కొన్నింటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇక నైట్ మా డిన్నర్ ఫినిష్ చేసిన తర్వాత ఇంకొన్ని వర్క్స్ ఉంటే కిచెన్ కౌంటర్ టాప్ క్లీనింగ్ ఇవన్నీ చేసేసుకొని మిల్క్ని బాయిల్ చేసిన ఉంటాయి కదా వాటిల్ని బాటిల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ స్నాక్స్ బాక్స్తో పాటు లంచ్ బాక్సెస్, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంటాను. వ్లాగ్ని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసారా? చూస్తే నచ్చిందా లేదా తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇక్కడితో ఈ వ్లాగ్ నేను చేస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Sandhya Rupessh.